సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేవుడిచ్చింది ఒకే ఒక జీవితం. కష్టమైనా నష్టమైనా అన్ని దిగమింగుకుని ముందుకు సాగాలి. కానీ కొంతమంది చిన్న చిన్న కష్టాలకే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కుటుంబ సమస్యలు, చదువులో ఒత్తిడి, ప్రేమ వ్యవహారాలు, ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, కారణాలేవైనా కానీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేస్తున్నారు. కట్టుకున్న వారికి, కన్నవారికి తీరని నష్టం చేసి ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోతున్నారు. రోజురోజుకు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో జీవితం కోసం ఓ కానిస్టేబుల్ చెప్పిన మాటలు ఆలోచింపచేస్తున్నాయి. అవి ఒకసారి మీరు వినండి.
దయచేసి చెప్తున్నాను, ఎవ్వరూ సూసైడ్ చేసుకోవద్దండి. ఎవరికైనా సూసైడ్ ఆలోచనలు ఉంటే వెంటనే మీ మైండ్లోంచి తీసేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు క్షణికావేశంలో తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మిమ్మల్ని కన్న వాళ్ళకి, మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళకి, మీ కడుపున పుట్టిన వాళ్ళకి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి, మీ మీద ఆధారపడిన వాళ్ళకి తీరని దుఃఖాన్ని మిగిలిచి వెళ్ళొద్దు. Please please please. ఏమంత కష్టాలు ఉంటాయండి, ఏమంత బాధలు ఉంటాయండి, ఏమంత సమస్యలు ఉంటాయండి. సరే ఉన్నాయనుకోండి, ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చిన దేవుడు మీ కష్టాలకి, మీ బాధలకి, మీ సమస్యలకి సొల్యూషన్ ఇవ్వడంటారా? ఇస్తాడు, కానీ ఓపికతో చూడాలి.
చూశారుగా తిరుపతిరావు అనే కానిస్టేబుల్ ఎంత బాగా చెప్పారో. అతను చెప్పిన ఈ మాటలు జీవితంలో కష్టాలు పడుతూ ఈ లైఫ్ నాకు వద్దు అనుకునే వారికి కనువిప్పు కలిగిస్తున్నాయి. వారిలో ధైర్యాన్ని నింపుతున్నాయి. నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయిన వారికి జీవితంపై భరోసా, ఆశను నింపుతున్నాయి. ప్రస్తుతం తిరుపతిరావు సోషల్ మీడియాలో వైరల్గా మారారు.
ఈ సమాజం గురించి, ఈ సమాజంలో ఉన్న వ్యక్తుల గురించి, వాళ్ళు మాట్లాడుకునే మాటల గురించి దయచేసి మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే నిన్న తిన్న కూరే గుర్తించుకోలేనటువంటి ఈ సమాజం గురించి నువ్వెందుకు ఆలోచించాలి? ఎవడు ఇక్కడ పతితులు ఎవరూ లేరు, అందరూ ఏదో రకంగా తప్పు చేస్తూనే ఉంటారు. నువ్వెందుకు వాళ్ళ గురించి బాధపడాలి, భయపడాలి? ఒక చోట బతుకటం కష్టం అన్నప్పుడు ఇంకో చోటకి వెళ్ళి బతుకు. ఈ సువిశాలమైన ప్రపంచంలో నీకు చోటే లేదా బతకడానికి? నువ్వు సూసైడ్ చేసుకునే డిసిజన్లో టెన్ పర్సెంట్ బతకడంలో చూపిస్తే ఆ ధైర్యం గ్యారంటీ బతుకుతావు.
అతను చెప్పినట్టు సమాజానికి భయపడి నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలి? చనిపోవడానికి చూపెట్టే ధైర్యం బతికి గెలవడంలో చూపించు. అన్ని రోజులు ఒకలా ఉండవు. ఏదో ఒకరోజు నీకొస్తుంది. ఆ రోజు నిలబడి గట్టిగా గర్జించు. అంతేకాని చిన్న చిన్న విషయాలకు భయపడి అందమైన జీవితాన్ని మట్టిపాలు చేసుకోకు. నీకు నచ్చినట్టు బతుకు, అది కష్టమైన సుఖమైన.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.